Upasana Konidela mega family కోడలుగా, రామ్ చరణ్ భార్యగా మనందరికీ సుపరిచితమే. ఆవిడ మంచితనానికి చాలా మంది ఫ్యాన్సే ఉన్నారు. ముఖ్యంగా ఎంత బడా కుటుంబం నుంచి వచ్చినా, మన అత్తింటి వాళ్ళు ఎంత గొప్ప ఫ్యామిలీ అయినా సరే తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని ఆమె పడే కష్టం ప్రతి ఆడపిల్లకు ఒక ఆదర్శమని చెప్పాలి. ఇక ఉపాసన గారు రీసెంట్గా తన అత్తతో స్టార్ట్ చేసిన అత్తమ్మస్ కిచెన్ మంచి సక్సెస్ అందుకుంది. ఇక అంతేకాదు, ఆవిడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారన్న విషయం కూడా మనందరికీ తెలుసు. రింకారాతో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఉపాసనకి ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీలో ఉండే సమయంలో పడే కష్టాల గురించి అర్థం చేసుకుని వాళ్ళ కోసం కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఇక అంతేకాదు, ప్రస్తుతం ఉపాసన గారు అపోలో హాస్పిటల్ అసోసియేషన్కి చైర్పర్సన్గా వ్యవహరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే నూట యాభై వృద్ధాశ్రమాలను ఆవిడ దత్తత తీసుకున్నట్టుగా తెలుస్తోంది. వృద్ధాశ్రమాల్లో ఉండే పెద్దవాళ్ళ అవసరాలన్నీ ఆ ఆ ట్రస్టే చూసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. నిజంగా ఉపాసన గారిది పెద్ద మనసు కదా.